ఈ వీడియోలో మనం కుజగ్రహం మన అరచేతుల్లో ఉంటే దాని ఫలితాలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. కుజుడు నిత్య యవ్వన శరీరం కలవాడు, మంచి మనసు, జాలి, దయ, కరుణ కలిగినవాడు, స్థిరత్వం లేనివాడు, ప్రతిభావంతుడు, సింహం వంటి నడుము కలవాడు, కఠినమైన చూపులు కలవాడు, భూగృహ సంపాదన, సాహసం, యుద్ధ నైపుణ్యత, తర్కశాస్త్రం, జ్వరం తీవ్రత కారకుడు. కుజగ్రహం ఆధిపత్యం కలవారు సింహంలా గంభీరంగా ఉంటారు. శారీరక బలవంతులు. వీరు కళ్ళు ఎర్రగా, చూపులు కఠినంగా ఉంటాయి, మొరటుగా ఉంటారు. వీరు చాలా సాహసవంతులు. సాహస కార్యాల మీద ఆసక్తి కలిగి అటువంటి రంగాలైన పోలీస్, సైనిక రంగాల్లో బాగా రాణిస్తారు. యుద్ధ నైపుణ్యత కలిగి ఉంటారు. ఈ గ్రహానికి చెందిన వారు స్థలాల్ని, గృహాల్ని కొనగలుగుతారు. సంపాదన పరులవుతారు. కొంతమంది మూర్ఖులుగా, మొండి పట్టుదల కలిగి ఉంటారు. క్రూరంగా ప్రవర్తిస్తారు. ఇతరుల్ని హింసిస్తూ ఉంటారు. వీరిలో కొంతమంది విచిత్ర ప్రవర్తన కలిగి ఉంటారు. ఒకరి గురించి పట్టించుకోరు. పోటీ విషయంలో జయాపజయాలు సమానంగానే స్వీకరిస్తారు. వారి ఆలోచన ప్రకారం నడుస్తారు కానీ ఇతరులు చెప్పేది ఏది వినరు. ఏ విషయంలో అయినా ముక్కుసూటిగా వ్యవహరిస్తారు. వీరిలో కొంతమంది అన్ని విధాల సమర్థత కలిగి ఉన్నా నిలకడ స్వభావం లేకపోవడంతో ఏ పనిని సరిగ్గా చేయలేరు. జీవించడానికి డబ్బులు కావాలి కాబట్టి సులువుగా డబ్బులు సంపాదించడానికి ఏ పనైనా చేస్తారు. ఈ గ్రహ జాతకుల్లో కొందరు విద్యావంతులు కూడా ఉంటారు. యంత్రాలు మరమ్మతులు చేసేవారు అవుతారు. హస్త సాముద్రిక ప్రకారం అరిచేత వేలు గుణదల ఉండి కుజగ్రహస్థలం ఉన్నతంగా ఉంటే నలుగురిలో దూసుకుపోయే స్వభావం కలిగి ఉంటారు. దేశం కోసం పాటుపడే వారు అవుతారు. సాహసవంతులు, ప్రాణాలను కూడా లెక్క చేయరు. దేశభక్తి కలిగి ఉంటారు. త్యాగశీలులు. కుజగ్రహస్థం విపరీతంగా ఉంటే ఆలోచన ముందు చూపులేని వారు అవుతారు. మొరటు పనులు చేస్తారు. అవహాన అవ అవగాహన లేని సాహసాల వల్ల ప్రమాదాలకి గురవుతారు. గ్రహస్థానం హీనంగా ఉంటే మానసికంగా అపోహలు, భయాలు, అనుమానాలు కలవారవుతారు. ప్రతిదానికి అనుమానంతో ముందుకు సాగుతారు. వీరికి పిరికి వారై ఏ పనిని సమర్థంగా నిర్వహించలేరు. అరచేతి ఆకారం శంఖాకారంగా ఉండి కుజస్థ గ్రహస్థానం ఉన్నతంగా ఉంటే నిస్వార్థ పరుల దేశ సేవ చేసేవారుగా సైనిక రంగంలో అధికార హోదాలో ఉంటారు. సమాజ శ్రేయస్సు కోసం పాటుపడే రాజకీయ నాయకులుగా కూడా పేరు పొందుతారు. పదవుల మీద ఆపేక్ష లేకుండా సేవ చేస్తారు. కుజగ్రహస్థానం విపరీతంగా ఉంటే వీరు సాహసవంతులైనా వీరిలో సాహసానికి మంచి కార్యాలకి వినియోగించరు, స్వార్థానికి వాడుతారు. చెడు ఆలోచనలు కలిగి ఉంటారు. గ్రహస్థానం హీనంగా ఉంటే వీరి శక్తి సామర్థ్యాలు వీరికే తెలియవు. చొరవ చేయలేని పిరికివారు, భయస్థులు, అప్రయోజకులుగా ఉండిపోతారు. అరిచేతి ఆకారం మందు చంచలా చంచలంగా ఉండి రోజ కుజగ్రహ స్థానం ఉన్నతంగా ఉంటే సాహసవంతులు అవుతారు. ఏకదృష్టి, తీవ్ర కృషి చేసేవారు అవుతారు. కార్యనిమిత్తం ఎక్కువ ప్రయాణాలు చేస్తారు. భౌతిక సుఖాల కన్నా కార్య ఏదో ఒకటి సాధించాలని తపన కలిగి ఆయా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ప్రజల సేవకులుగా ఉంటారు. పేరు ప్రఖ్యాతులు పొందుతారు. కుజగ్రహ స్థానాలు విపరీత స్థానంలో ఉంటే చెడు అలవాట్లకు లోనవుతారు. అన్ని విధాల నిర్లక్ష్య స్వభావం కలిగిన వారవుతారు. డబ్బు గురించి అనుకూలమైన మార్గాలలో వ్యవహరిస్తూ ఉంటారు. కుజగ్రహస్థానం హీనంగా ఉంటే ప్రతిభ కలిగి ఉన్న మానసికంగా బలహీనులు, చొరవ చేయలేని వారు, పిరికివారు, కార్యనిమిత్తం ఆరాటాలు ఉన్న అనుమానాలు ఎక్కువ. వీరి జీవితంలో రాణించలేరు. అరచేతి ఆకారం చతురస్కారంగా ఉండి కుజస్థానాలు ఉన్నతంగా ఉంటే ప్రతిభ కలిగి సాహసవంతులు అవుతారు. క్రీడాకారులుగా బాగా రాణిస్తారు. ధైర్య సాహసాలు ప్రదర్శించే ఉన్నతాధికారి పదవుల్లో ఉంటారు. పోలీస్ శాఖ, సైనిక రంగం, నౌకాదళం, విమానాల ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. ఉన్నత క్రీడాకారులుగా పేరు పొందుతారు. కుజగ్రహ స్థానాలు విపరీతమైన స్థానంలో ఉంటే మితిమీరి మితిమీరిన ఊహలు కలిగి ఉంటారు. పనికి ముందే ఎక్కువ ఫలితాన్ని ఆశించే ఆశాభూతులు అవుతారు. తేలిగ్గా ధన సంపాదన చేయాలనే తాపత్రయం కలిగి ఉంటారు. వీరు సంపాదించే కన్నా పోగొట్టుకునేదే ఎక్కువ. ఒకరితో కలవలేరు. స్వతహాగా ఏవేవో ప్రణాళికలు ఏవేవో ప్లాన్లు వేసుకుంటారు. కానీ వాటిలో విజయం సాధించలేరు. అందుకు కారణం వారిలోని అత్యాశ మాత్రమే. ఒక రూపాయికి వెయ్యి రూపాయలు సంపాదించాలనే తాపత్రయం వీరిది. జీవితంలో అసంతృప్తే ఎక్కువ. కుజగ్రహ స్థానాలు హీనంగా ఉంటే మానసిక భయస్థులు, ఎప్పుడూ బెదురు చూపులతో కనబడుతూ ఉంటారు. వారిలో ఎటువంటి ప్రతిభ లేదని, ఏ పని సమర్థవంతం చేయలేమని బలహీనతలుగా కలవారు. ఎందుకు పనికిరాని వారుగా ఉంటారు. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.